Welcome to PVR news. Sankranti సెలవులు ముగియడంతో తిరిగి గమ్యస్థానాలకు చేరుకునేందుకు ప్రయాణికులు పెద్ద ఎత్తున మాచర్ల బస్టాండ్ రైల్వే స్టేషన్ కు చేరుకున్నారు. రైల్వే స్టేషన్ కు చేరుకున్న ప్రయాణికులు సీట్ల కోసం ముందుగానే రైల్వే స్టేషన్ లో పడిగాపులు కాశారు. బోగీలు మొత్తం ప్రయాణికులతో కిక్కిరిసిపోయాయి. నిలబడి ప్రయాణం చేయాల్సిన పరిస్థితి నెలకొంది. మాచర్ల ఆర్టీసీ బస్టాండ్ లో గుంటూరు, హైదరాబాద్ వెళ్లే ప్రయాణికులతో బస్సులు కిక్కిరిసిపోయాయి.
వారం రోజుల పాటు కొనసాగిన సంక్రాంతి పండుగ సెలవులు ముగియడంతో ప్రజలు తమ ఉద్యోగాలు, విద్యాభ్యాసాలు, వ్యాపారాల కోసం తిరిగి గమ్యస్థానాలకు బయలుదేరారు. ఈ నేపథ్యంలో మాచర్ల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిక్కిరిసిపోయాయి. ప్రతి రైలు, ప్రతి బస్సు ప్రయాణికులతో నిండిపోవడంతో మాచర్లలో ప్రయాణ హడావుడి నెలకొంది. మాచర్ల రైల్వే స్టేషన్లో గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ తదితర ప్రాంతాలకు వెళ్లేందుకు ప్రయాణికులు భారీగా చేరుకున్నారు. ముందస్తు రిజర్వేషన్ టికెట్ల కోసం తెల్లవారుజాము నుంచి క్యూ లైన్లు ఏర్పడ్డాయి. కొన్ని రైళ్లలో బోగీలు పూర్తిగా నిండిపోవడంతో కొంతమంది ప్రయాణికులు నిలబడే ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా మాచర్ల గుంటూరు మార్గంలో ప్రయాణికుల సంఖ్య అధికంగా ఉండటంతో ప్లాట్ఫారంలు కూడా జనంతో నిండిపోయారు. ఇదే సమయంలో మాచర్ల ఆర్టీసీ బస్టాండ్లో కూడా తీవ్ర రద్దీ నెలకొంది. ముందుగానే టికెట్లు బుక్ చేసుకున్న ప్రయాణికులు బస్సుల కోసం ఎదురు చూస్తూ కనిపించారు. గుంటూరు, హైదరాబాద్కు వెళ్లే బస్సులు పూర్తిగా నిండిపోవడంతో కొందరు ప్రయాణికులు తదుపరి బస్సుల కోసం గంటల తరబడి నిరీక్షించాల్సి వచ్చింది. అదనపు బస్సులు వేసినా రద్దీ మాత్రం తగ్గలేదు. సంక్రాంతి పండుగ సందర్భంగా స్వగ్రామాలకు వచ్చిన ప్రజలు సెలవులు ముగియటంతో ఒక్కసారిగా తిరిగి ప్రయాణం చేయటంతో ఈ పరిస్థితి ఏర్పడిందని అధికారులు తెలిపారు. ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని రైల్వే, ఆర్టీసీ సిబ్బంది అప్రమత్తమై క్యూ లైన్లు ఏర్పాటు చేసి రద్దీ నియంత్రణకు చర్యలు చేపట్టారు. పండుగ అనంతరం ప్రయాణ రద్దీ మరో 2-3 రోజులు కొనసాగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.